హలో అండి, welcome to Hethvika Talks. మేమైతే తిరుమలకి వెళ్తున్నాం. సో మధ్యలో తిరుపతిలో జూ పార్క్కి వెళ్దామని జూ పార్క్ అయితే వెళ్తున్నాము. పిల్లలు చూడండి, తిరుపతికి రాగానే గోవిందా గోవిందా అంటున్నారనమాట ఇద్దరు. సో అలా గోవిందా గోవిందా చెప్పుకుంటూ మేమైతే జూ పార్క్ అయితే వచ్చేసాము. చాలాసార్లు వచ్చామన్నమాట ఇక్కడికి, కానీ టియాన్ష్ పుట్టాక ఇదే ఫస్ట్ టైం అనమాట. సో వానికి అనిమల్స్ చూపిద్దామని అయితే వచ్చేసాము మేము. హేత్వి చిన్నగా ఉన్నప్పుడైతే వచ్చాం, తనకి సరిగ్గా గుర్తుందో లేదో తెలియదు. సో కొద్దిగా ఇప్పుడు పెద్దగా అయింది కదా, సో అన్నీ గుర్తు పెట్టుకుంటుందన్నమాట. ఇంకా మేమైతే ఎంట్రన్స్ దగ్గర టికెట్ తీసుకోవడానికి మధు అయితే వెళ్ళాడనమాట. పార్కింగ్ వేరే చోట చేయాలి. సో పార్కింగ్ చేసి ఇంకా లోపలికి వెళ్తున్నాం. మేము ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం అనమాట మధు కోసం. ఇక్కడ ఇలా బ్యాటరీ కార్స్ కూడా ఉంటాయి, మనం కావాలంటే ఇవి తీసుకోవచ్చు. అడల్ట్స్కి 70, ఇంకా చిన్నపిల్లలకైతే 50 రూపీస్ అనమాట. సో టికెట్స్ అయితే తీసేసుకొని వచ్చాడు. మనం కారు కూడా తీసుకెళ్ళచ్చు, దానికి సపరేట్ ఛార్జ్ ఉంటుందన్నమాట. బట్ మేము ఇప్పుడైతే కార్ అయితే తీసుకెళ్ళడం లేదు, వాక్ కానీ లేదా బ్యాటరీ కార్ కానీ వెళ్దామని అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక ఎలా అవుతుందో చూద్దాము. వాక్ అయితే కష్టం లేండి పిల్లలతో. సో బ్యాటరీ కార్ అనుకున్నాం అనమాట. అక్కడికి వెళ్ళాక చాలామంది స్కూటీ బెస్ట్ అని చెప్పారు. సో స్కూటీ అయితే తీసుకున్నాం. ఇక్కడైతే కనుక ఆల్కహాల్ చెక్ అయితే చేస్తున్నారనమాట. చాలా మంచిగా అనిపించింది ఇదైతే ఆల్కహాల్ చెక్. చాలామంది తాగి కూడా వస్తారనమాట. సో గొడవలు అలా అవుతాయి, ఇంకా అనిమల్స్కి కూడా డిస్టర్బ్ చేస్తారు కదా. సో అలా స్టార్టింగే ఇలా ఆల్కహాల్ చెక్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ లోపలికైతే వెళ్తూ ఉన్నాం మేము. సో లోపలికి రాగానే ఇలా ఎంట్రన్స్లోనే ఇలా స్కూటీస్ ఇలా అమ్ముతున్నారనమాట. అంటే రెంట్కి 1 అవర్, 2 అవర్, 3 అవర్స్, వాళ్ళైతే 2 అవర్స్ చాలని చెప్పారనమాట. సో ఇక్కడ అంతా డీటెయిల్స్ ఇచ్చారు చూడండి. ఏం సైకిల్స్ కూడా ఉన్నాయి, బైసైకిల్స్. సో మేము ఏం తీసుకోకుండా బ్యాటరీ కార్ తీసుకుందాము అని అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ బబూన్ అని ఉంది, కానీ ఇక్కడ ఏం కనిపించలేదన్నమాట. సో ఇంకా మేము చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇలా వెళ్తూ ఉంటే ఇక్కడ కోతులు కనిపించాయన్నమాట ఎంట్రన్స్లోనే. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే ఇలా ఇక్కడ నామాల కోతి అని ఉందన్నమాట. మీకు ఇది గుర్తుందా? సో లయన్ కింగ్లో మెయిన్ క్యారెక్టర్ ఇదే కదా. సో నామాల కోతి ఉందన్నమాట. మా టియాన్స్ చెప్తున్నాడు చూడండి ఏంటి అని.
అవునా? చెయ్యి ఎంత స్టైల్ చూడు.
చూస్తే
చింపు అది చింపు.
సో ఇక్కడ అనిమల్స్కి ఫీడ్ చేయకూడదు అని అయితే పెట్టారనమాట. ఇంకా మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే మధు స్కూటీ తీసుకురావడానికి అయితే వెళ్ళాడనమాట. సో ఎందుకంటే బ్యాటరీ కార్ కంటే స్కూటీనే బెస్ట్ అనిపించింది.
ఏమంటుంది?
సో స్కూటీ తీసుకువెళ్ళడానికి అయితే వెళ్ళాడు మధు.
ఎట్లా కూర్చుంది అది? ఎట్లా కూర్చుంది?
నేను టియాన్స్ ఇక్కడ ముచ్చట్లు పెట్టాము.
అమ్మ బొబ్బోలు వచ్చినాయి, బొబ్బోలు బొబ్బోలు. అది చూస్తుంది, మిమ్మల్ని చూస్తుంది.
సో ఇక్కడ మధు అయితే స్కూటీ తీసుకొని వచ్చారనమాట. ఇప్పుడు అసలైన గొడవ అయితే స్టార్ట్ అవుతుంది పిల్లలకి, నేను ముందు కూర్చోవాలంటే నేను ముందు కూర్చోవాలి అని. సో ఇక్కడ కాస్ట్ అయితే 300 తీసుకున్నారంట. 1 అవర్ అయితే 250, 2 అవర్స్ అయితే 300. వాళ్ళు 2 అవర్స్ సరిపోతుందని చెప్పారనమాట. సో అందుకు మేమైతే ఒక 2 అవర్స్ అయితే తీసుకున్నాం సరిపోతుంది అని. ఇంకా ఇక్కడ మెయిన్ అయితే లయన్ సఫారీ కూడా ఉందన్నమాట. అది కూడా నేను చూపిస్తాను మీకు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే డైరెక్షన్స్ ఉంటాయన్నమాట. మనము ఎలా అంటే అలా వెళ్ళకోకుండా డైరెక్షన్స్ అయితే ఇస్తారు. సో దాన్ని బట్టి మనం వెళ్ళిపోవచ్చు అనమాట, ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది లేకోకుండా. ఇంకా స్టార్టింగే ఇక్కడ బర్డ్స్ ఇలా ఉన్నాయన్నమాట. మీకు దూరంగా జింకలు కనిపిస్తూ ఉన్నాయా? నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను మీకు చూపించడానికి, కానీ అవి చాలా దూరంగా ఉన్నాయన్నమాట. మీకు కనిపిస్తున్నాయా? దూరంగా ఉన్నాయన్నమాట. ఇంకా మేము పీకాక్స్ అవైతే చూడ్డానికి అయితే వచ్చేసాము. ఇవి వైట్ పీకాక్ అన్నమాట. ఇంకా మన బర్డ్స్ కానీ అనిమల్స్ కానీ అడాప్షన్ కూడా చేసుకోవచ్చు. దీనికి ఒక కాస్ట్ అంటూ ఉంటదన్నమాట. సో అడాప్షన్ చేసుకోవచ్చు మనం కావాలంటే. చాలా వరకు సింగిల్ సింగిల్ ఉన్నాయి అన్నమాట. ఇంకా కొన్ని దానిలలో అయితే అస్సలు లేవు. చాలా దూరంగా కూడా ఉన్నాయి. కొన్ని కనిపిస్తున్నాయి, కొన్ని కనపడడం లేదన్నమాట.
నేనైతే నెమళ్ళు పింఛం విప్పుతాయేమోనని చూస్తూ ఉన్నానన్నమాట. బట్ అవైతే అస్సలు విప్పడం లేదు. ఇంకా ఇవి జింకలు అన్నమాట. ఎక్కువ జింకలు కనిపిస్తూ ఉన్నాయి మనకు. ఇంకా మేము మెయిన్ సెక్షన్కి అయితే వచ్చేసాం సఫారీకి. ఇక్కడ టికెట్స్ ఇచ్చారు చూడండి. అడల్ట్స్కి అయితే 50, చైల్డ్కి అయితే అంటే చిన్నపిల్లలకి 30 రూపీస్ అనమాట.
హేత్విక్ తీసుకున్నట్టున్నారు, టియాన్ష్కి అయితే తీసుకోలేదు. 3 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ వాళ్ళకైతే తీసుకోవాలన్నమాట టికెట్.
ఇంకా టికెట్ అయితే తీసుకుంటూ ఉన్నాం. ఇలా మనల్ని ఒక వెహికల్లో అయితే తీసుకెళ్తారు. సేఫ్టీ అయితే అంతా ఉందన్నమాట. సో ఎలాంటి భయం అయితే లేదు. ఎలక్ట్రిక్ కార్స్ అన్నాను కదా, అవే అన్నమాట.
ఇంకా మనం వెహికల్లోకి అయితే ఎంటర్ అయిపోదాం, వెళ్ళిపోదాం అందులోకి. సో మనకి ఇచ్చిన వెహికల్ అయితే ఇదనమాట. సో చూడండి చుట్టూ ఫెన్స్ ఉందన్నమాట. సో భయం అయితే ఏం లేదు. అందరూ ఫిల్ అయ్యారా లేదా అని అయితే ఇక్కడైతే చూస్తున్నారు. మేమైతే ఫ్రంట్లో కూర్చునేసామన్నమాట, బాగా కనిపిస్తాయి అనిమల్స్ అని. సో ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాం. ఇది కూడా ఒక అడవిలా ఉంటుందన్నమాట. అంటే అనిమల్స్ని ఫ్రీగా వదిలేస్తారనమాట, బోన్స్లో పెట్టకోకుండా. ఇలా సేఫ్టీ అయితే ఉంటుంది. మేము వెళ్ళిన దాంట్లో బన్నేరుఘట్ట చాలా బాగుంటుందన్నమాట. మీరు వెళ్తే ఒకసారి చూడండి, సఫారీ బాగుంటుందన్నమాట అదైతే.
సో వెళ్ళగానే స్టార్టింగే మనకు ఇలా ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. సో ఎండలు కదా పాపం, అవి కూడా చెట్టు కింద అలా ఉంటున్నాయి అన్నమాట. చాలా అనిమల్స్ అయితే నిద్రపోతున్నాయి కూడా. కొంచెం డిసప్పాయింట్ అయ్యాం కానీ పాపం అనిపించింది. ఎండలు ఎక్కువ ఉన్నాయి, అసలు మేమే తట్టుకోలేకపోయాము ఎండలకి. అవి ఎలా ఉన్నాయో ఏంటో తలుచుకుంటేనే భయమేస్తుంది, పాపం అనిపిస్తుంది. దట్టు చెట్లు కూడా అన్నీ ఎండిపోయాయి అన్నమాట. అక్కడక్కడ ఎక్కడ నీడ ఉంటే అక్కడ ఉంటున్నాయి గుంపులు గుంపులుగా. ఇంకా వాటర్ కూడా పెడుతున్నారనమాట, స్ప్రింకిల్ చేస్తున్నారనమాట చల్లగా ఉండడానికి. నేను అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మెయిన్ సెగ్మెంట్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం సింహాల దగ్గరికి. సో చూద్దాం ఎలా ఉంటుందో ఏంటి అని. ముందు మేము వెళ్ళినప్పుడు ఏంటంటే చాలా ఓల్డ్ సింహాలు అయితే ఉన్నాయి, ముసలి సింహాలు బయట. ఇప్పుడు ఎక్కడున్నాయో చూపిస్తాను మీకు. అండ్ బేబీ సింహాలు కూడా ఉండే అన్నమాట. అవి ఇప్పుడు ఎంత పెద్దగా అయ్యాయో అవి కూడా చూపిస్తాను మీకు. సింహాల సెగ్మెంట్లోకి అయితే మేము వెళ్ళిపోతున్నాము. అదిగోండి వచ్చేసే సింహాల దగ్గరకు వచ్చేసాం మనము. ఇంత దగ్గరగా చూస్తున్నాము కదా. సో బోన్లో ఉన్నాయన్నమాట. ఓల్డ్ అంటే ముసలి సింహాలన్నీ బోన్లో పెట్టారు. ఎందుకు అని అంటే అవి కొట్టుకుంటున్నాయంట ఆ డ్రైవర్ అన్న చెప్పారనమాట. అడిగింటే ముందు ఇవి బయట ఉండే చిన్న సింహాలు లోపల ఉండే కదా, ఎందుకు ఇప్పుడు లోపల పెట్టారు ఈ ముసలి సింహాలని అంటే ఆయన అన్న అంటున్నారు కొట్టుకుంటున్నాయి ఎక్కువగా, సో అందుకు బోన్లో పెట్టేశారంట వీటిని. ఇక్కడ ఇంకొక సింహం ఉంది చూడండి, ముఖం చూపియదంట, అవతల తిరుక్కోని ఉంది అదైతే. ఇంకాసేపటికైతే వాటర్ అయితే స్ప్రింకిల్ చేస్తూ ఉన్నారనమాట చల్లగా ఉండడానికి. ఆల్మోస్ట్ అన్నీ మొజ్జుగా ఉన్నాయి. మేమైతే చాలా డిసప్పాయింట్ అయ్యాము, కొంచెం కూడా ఎంటర్టైన్మెంట్ లాగా లేదనమాట. బట్ దగ్గరగా చూసామన్న సాటిస్ఫాక్షన్ అంతే తప్పించి అంత సాటిస్ఫాక్షన్ అయితే ఏం లేదు. చాలా మొజ్జుగా లేజీగా ఉన్నాయన్నమాట. మనం అర్థం చేసుకోవాలి, అసలు మనమే తట్టుకోలేకపోతున్నాం ఎండలకి. సో అవి ఎలా ఉన్నాయి ఏంటి అని వాటి పొజిషన్లో మనం ఉండి కూడా ఆలోచించాలి కదా. సో అలా అనమాట. వాటర్ కూడా పెట్టారు చూడండి, వాటికి ఎలాంటి ఇబ్బంది లేకోకుండా. సో సింహం చూడండి చూస్తుందన్నమాట. ఏమది అంటే మనం కూడా గట్టిగా అరవకూడదు, వాళ్ళు చెప్తారు గట్టిగా అరవకూడదు అలా అని. సో అరవకూడదు అనమాట. అక్కడ ఇంకొక సింహం ఉంది చూడండి, ఇంకొక యాంగిల్లో చూపిస్తాను మీకు. ఆ లోపల గుహలో కూర్చొని ఉందన్నమాట. అసలు నీడకి కూర్చొని ఉన్నాయి, పాపం అనిపిస్తుంది వాటిని చూస్తూ ఉంటే. ఎండలు చాలా భయంకరంగా ఉన్నాయి. స్ప్రింకిల్ చేస్తున్నారు చూడండి వాటికి చల్లగా ఉండడానికి.
సో ఇవే అన్నమాట. మేము ముందున్నప్పుడు ఎంత చిన్నగా ఉండేనో, ఎంత యాక్టివ్గా ఉండేనో, ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయాయో. ఒక 4 ఇయర్స్ అలా ఉంటుందన్నమాట మేము వచ్చి. సో ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయాయో. అండ్ చాలా లేజీగా ఉన్నాయి, ఇవి కూడా నిద్రపోతూ ఉన్నాయి అన్నమాట. ఒకటి మేల్కొని ఉంది, ఇంకొకటి ఫుల్ నిద్రపోతుంది. వాటికి డ్రైవర్ అన్న ట్రై చేస్తున్నాడు అనమాట లేపడానికి, బట్ అవి అయితే అస్సలు ఇంచు కూడా కదలలేదు. అది చూడండి ఎంత స్టంట్లు చేస్తూ ఉందో సింహము. అక్కడ వాళ్ళందరూ నవ్వారనమాట అలా చేయగానే. సో దగ్గర నుండి చూస్తున్నాం సింహాల్ని, చూడండి అసలు ఎంత ఇదిగా ఉన్నాయో ఇవైతే.
అది ఆడ రెండు.
ఇద్దరే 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 టియాన్స్ లైన్ ఇది టియాన్స్.
టియాన్స్ లయన్ ఏది నానా? టియాన్స్ లయన్ ఏది మా?
ఇద్దరే లైన్.
అమ్మో ఏ నానా ఏ ఎనుమా
హాయ్ చెప్పు దానికి.
డాన్స్ చేసినాడు. లేయను
డాన్స్
లేయను.
అర్జుడు చూస్తాను టియాన్స్ నిన్నే.
రా ఎవరి పిల్లోడు భలే ఉన్నాడు, ఎత్తుకొని పోదాం అనిపిస్తుందిలే. ఎత్తుకపోతుందంట నిన్ను. ఎవరిని? నేను పోతా ఉండు లయన్ దగ్గరికి. నేను పోతానన్న లయన్ దగ్గరికి. పోదునా?
ఫోన్
పోదునా? అమ్మా ఆహా ఇక్కడ ఉండవు అవి. రాండ్రా వీడిని ఎత్తుకు పంపించేద్దాం రాండ్రా.
చూడు చూసే చూడు.
అమ్మో చూడు
అక్కడ చూడరా టియాన్స్.
ఎంత కోపంగా చూస్తున్నాయో.
ఎప్పుడైనా జరికివా మీకు చూసాయా ఎవడన్నా?
చెమటలు.
మనకి సేఫ్ అంతే, జరికి ఇస్తుంటాయి.
అమ్మో లేదు నిద్ర. అదో ఆయన కదిలిస్తాను. అవి ఇంత కూడా కదలడం లేదు.
సో అదనమాట. సింహాల్ని చూసి కొంచెం ఇంకా రిఫ్రెష్ అవుదాము, చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయని చెప్పి మేము కూల్ డ్రింక్ అలా ఏమైనా తాగుదామని అయితే వచ్చాం. మా పిల్లలు ఇద్దరు లాలీపాప్ తిన్నారనమాట. ఆ కలర్ చూడండి నాలికకి ఎలా అయ్యిందో. మ్యాక్సిమం మేము ఇవ్వమన్నమాట. సో ఎప్పుడన్నా బయటికి ఇలా వచ్చినప్పుడు మాత్రమే. సో కూల్ డ్రింక్ తాగేసి నెక్స్ట్ అనిమల్స్ని చూడడానికి అయితే వచ్చేసాం. సో ఇది చిరుత are jaguar అనుకుంటా.
సో నిద్రపోతున్నాయి చూడండి. అస్సలు వచ్చామనే కానీ అంత ఏం లేదనమాట, నిద్రపోతూనే ఉన్నాయి. మామూలుగా అయితే తిరుగుతూనే ఉంటదన్నమాట, కానీ ఇప్పుడు చూడండి ఫుల్ నిద్రపోతుంది. మేము రాంగ్ టైంలో వచ్చామా అనిపించింది, నిద్రపోతూనే ఉన్నాయి అవైతే.
మనం అరా చూడు, దాని మీద ఉన్నది, దాని మీద నుంచి అవతల పోయింది.
సో చిరుతపులి అనమాట, ఇది కూడా గమ్మున కూర్చొని ఉంది.
రెండు ఫెన్సులు ఉన్నాయి, అవతలు ఉన్నాయి.
అవతల ఉన్నాయి ఫెన్సింగ్ అవతల. కదిరి నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ అటు నుంచి వస్తుందో. సరే ఇది బింగో చాలా బింగో.
సో ఇక్కడ జంతువుల్ని వేధించొద్దండి అని అయితే పెట్టారనమాట. సో మనం కూడా వాళ్ళు చెప్పింది వింటే బెటర్ అనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడ స్కూటీ ఇదే అనమాట, 2 అవర్స్కి 300, చాలా బెస్ట్ అనిపించింది. ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకోవచ్చు. అదే ఎలక్ట్రిక్ వెహికల్ అనుకోండి, వాళ్ళు ఎక్కడ ఆపితే అక్కడ వెళ్ళాలన్నమాట. ఇది అనుకోండి ఎక్కడ కావాలంటే అక్కడ మనము ఆగేయచ్చు, ఇంకా తినాలన్నా తినచ్చు, ఏదైనా పిల్లలకి చూసుకోవాలన్నా చూసుకోవచ్చు అనమాట. సో ఇది బెటర్ అనిపించింది నాకైతే. నెక్స్ట్ పులి దగ్గరికి వెళ్దాం రండి. అది కూడా నీళ్ళల్లో కూర్చొని ఉందన్నమాట, చూపిస్తాను మీకు.
ఇక్కడ చూడు, అమ్మో అన్నిటికన్నా ఇదే పెద్దగా ఉంది స్వామి.
కానీ ఒకటే ఉంది.
ఒకటి ఉండేది ఇక్కడ. టైగర్ టైగర్ ఎదురే ఏం చేస్తుంది? మీ నాన్నకంటుంది, వీడు అదే అంటున్నాడు.
ఏమంటుంది నాన్న?
ఏమంటుంది?
ఏమనింది?
అద్ది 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 కళ్ళు తగులుతాయి. ఏమంటుంది చెప్పు టైగరు?
ఏమనింది? పట్టించేద్దాముండు నిన్ను.
చేసేస్తా.
షేర్ షేర్ షేర్.
షేర్ ఎవరు ఇక్కడ? షేర్ షేర్ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఏ ఇది ఫాక్స్ లేదే.
షేర్ షేర్
షేరేలే. మా నేను ఎవరికి షేర్ ఇవ్వనులే కానీ కాదు, నేను ఎవరికి షేర్ ఇవ్వనులే కానీ పద.
షేర్ అక్కడ రా, ఈ షేర్ నాన్న. షేర్ షేర్.
షేర్ నేను ఇవ్వనులే పద. ఆ రోజు మనం చూడలేదు. ఫాక్స్ ఉండాలి కదా.
మధు ఎక్కడుందిరా? లయన్ లేదు, ఏం లేదు, నో లయన్. ఎక్కడప్పా? నీకు ఒకటి కనిపించిందా నాన్న? లయన్ ఏం లేదమ్మా ఇక్కడ.
బింగో ఏ బింగో, నువ్వు రాళ్ళు ఎక్కదు బింగో, వాడు ఎక్కుతాడు.
టియాంష్ పడుతున్నాడు అంతే.
టైగర్.
చిన్నగా చిన్నగా చిన్నగా.
ఈ ఐడియా చాలా బాగుంది చూడండి, రీసైకిల్ లాగా. అంటే water bottles, plastic water bottles అన్నీ ఒక డస్ట్బిన్ లాగా రీసైకిల్ లాగా చేశారనమాట. చాలా మంచిగా అనిపించింది. అందులో డస్ట్ కూడా వేస్తున్నారు చాలామంది, చెత్త అంతా వేస్తూ ఉన్నారు. ఇక్కడ మా టియాన్ష్ అయితే వచ్చి బైక్ ఎక్కేస్తున్నాడు అనమాట. ఎందుకంటే మా హేత్వి ఎక్కడ ఎక్కుతుందో అని వాడే వచ్చి ఎక్కేస్తున్నాడు అనమాట ఫస్టే. సో ఇక్కడ షాప్ ఉంటే మజ్జిగ తాగుతున్నాం అనమాట. చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి, పిల్లలతో వెళ్తున్నప్పుడు జాగ్రత్త అండి, చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయన్నమాట, డిహైడ్రేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. సో ఇంకా ఇక్కడ బొరుగులు, ఇంకా కలింగరికాయ, వాటర్ మిలన్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో కొంచెం బ్రేక్ తీసుకున్నాం, డ్రింక్ బ్రేక్ అనమాట. మజ్జిగ తాగేసి నెక్స్ట్ అనిమల్ చూడ్డానికి అయితే వచ్చేసాము, ఎలుగుబంటి అనమాట. సో అది కూడా లోపల గుహలో కూర్చొనింది. నెక్స్ట్ డ్యాన్స్ చేస్తుందన్నమాట. ఇక్కడ ఒక గేట్ లాగా పెట్టారు. అక్కడ ఏంటంటే ఇలా చాలా జింకలు వచ్చేసాయి. వీటికి అవి న్యాచురల్గా వచ్చేసాయో లేకోకుంటే అక్కడ ఉన్నాయో తెలియదు, కానీ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. అక్కడ అన్న ఏదో తింటూ ఉంటే చూస్తూ ఉన్నాయి, అవైతే వేస్తుంటే తింటూ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎలుగుబంటి డ్యాన్స్ చేస్తుందన్నమాట విచిత్రంగా.
అంటే జంప్ చేస్తుందన్నమాట. నెక్స్ట్ హిప్పోస్ చూడ్డానికి వచ్చాము. మేము బన్నేరుఘట్టలో చూసినప్పుడు ఇవి నీళ్ళల్లోనే ఉండే అనమాట. ఇప్పుడు ఒకటి నీళ్ళల్లో ఉంది, ఒకటి బయట ఉందన్నమాట. రెండు చూపిస్తాను నేను. ఇంకా ఎలుగుబంట్లు అయితే సఫారీలో వెళ్ళినప్పుడు బయట రోడ్ మీదకైతే వచ్చేసాయి అనమాట. చాలా బాగుండింది అది. ఇవైతే నీళ్ళల్లోనే ఉన్నాయన్నమాట. ఒకటి ఒకటి బయట ఉంది.
ఆ? అమ్మో.
సో ఇదన్నమాట. ఇది ఒక్కటే శబ్దం చేసింది మేము వచ్చినప్పటి నుండి. ఒక్క లయన్ శబ్దం లేదు, ఒక టైగర్ శబ్దం లేదు, ఏం లేదు. ఇది ఒక్కటి శబ్దం చేసింది, మళ్ళీ నీళ్ళల్లోకి వెళ్ళిపోయింది అనమాట. చాలా బాగుంది హిప్పోస్ చూడడం ఇంత దగ్గర నుండి. అంటే బన్నేరుఘట్టలో చూసాం కానీ అవి వాటర్లోనే ఉన్నాయన్నమాట. ఇదైతే ఒకటి బయట ఉంది. సో హ్యాపీగా అనిపించింది అది సౌండ్ చేయగానే ఇలా దగ్గర నుండి చూడడం చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా ఫైనల్గా అయితే ఎలిఫెంట్స్ అనమాట. లాస్ట్ ఇవే ఉండేది ఎలిఫెంట్స్ అనమాట. ఇక్కడ ఒక ఎలిఫెంట్ ఉంది చూడండి. అటు ఎలిఫెంట్ని పలకరిస్తుంది, ఇటు సైడ్ ఎలిఫెంట్ని పలకరిస్తుంది అనమాట. టోటల్గా ఒక 4-5 అలా ఉన్నాయి ఎలిఫెంట్స్ అయితే. ఇంకొకటి అయితే డ్యాన్స్ చేస్తూనే ఉందన్నమాట, తల తిప్పుతూనే ఉంది. ఒక ఎలిఫెంట్ అయితే పలకరిస్తూనే ఉంది. వాటికైతే చైన్స్ కట్టేశారనమాట ఎక్కడికి పోకోకుండా. ఇక్కడ ఒక చిన్న మెమొరీ ఉంది. హేత్వితో వచ్చినప్పుడు ఇక్కడ ఫోటో తీయించుకున్నాం అనమాట. ఇప్పుడు కూడా ట్రై చేసాం ఫోటో తీయించుకుందాము అని, కానీ సీసీ కెమెరాస్ ఉన్నాయి కుదరదు అని చెప్పారనమాట వాళ్ళైతే. సో ఓకే చలో, వాళ్ళ రూల్స్ని కూడా మనం పాటించాలి కదా అని చెప్పి మేమైతే ఓకే అని చెప్పేసాము. ఇక్కడ చూడండి, ఒక ఎలిఫెంట్ అయితే తల డ్యాన్స్ చేస్తూనే ఉందన్నమాట. చాలా క్యూట్గా అనిపించింది. ఇంకొక ఎలిఫెంట్ చూడండి, దాన్ని పలకరిస్తుంది, దీన్ని పలకరిస్తుంది. దానికి ఏం అవసరం అవుతుందో ఏమో తెలియదు కానీ, ఏమన్నా అవసరం ఉందో లేదో తెలియదు కానీ అది పలకరిస్తూనే ఉందన్నమాట. బట్ ఎంత క్యూట్గా అనిపించిందో దగ్గర నుండి ఎలిఫెంట్స్ని చూడడం. ఇంకా చాలా ఉన్నాయన్నమాట మేము చూడనివి, స్నేక్స్ కానీ అలా. బట్ ఏంటంటే ఇక్కడితోనే మాకు ఎక్కువైపోయింది, ఎండ అనిపించింది. పిల్లలు ఉన్నారు కదా, సో మనం కొంచెం వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. సో అక్కడక్కడ కొన్ని మేమైతే స్కిప్ చేసేసాము. చాలా బాగుంది కానీ మధ్యాహ్నం కంటే కొంచెం మార్నింగ్ అయితే బాగుండు అనిపించింది. మేమైతే ఆఫ్టర్నూన్ వచ్చాం కదా, చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి. సో పిల్లలతో వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్త, ఏదైనా అంబ్రుల్లా అలా అయితే క్యారీ చేయండి, చాలా బెస్ట్ అదైతే. ఇంకా నెక్స్ట్ ముసలి అవైతే చూడ్డానికి వెళ్ళాం మేమైతే. అవి కూడా నేను చూపిస్తాను. ఇవైతే చాలా క్యూట్గా అనిపించింది. ఫ్రెండ్లీ ఎలిఫెంట్స్ కదా, ఫ్రెండ్లీ అనిమల్ అంటారు యాక్చువల్లీ ఎలిఫెంట్స్ని. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా నెక్స్ట్ మేమైతే క్రొకడైల్ని చూడ్డానికి అయితే వెళ్ళాం. ఇవైతే తెలుసా అస్సలు కదలలేదు, ఎక్కడున్నా అక్కడే ఉన్నాయన్నమాట. చాలా లేజీగా ఉన్నాయి ఇవి కూడా, నీళ్ళలోనే ఉన్నాయి. అసలు బొమ్మ ఏమో అనిపించింది మాకైతే ఫస్ట్ స్టార్టింగ్ చూడగానే. ఇక్కడ ఒకటి ఉంది, అటు సైడ్ ఇంకా 2 ఉన్నాయన్నమాట. అస్సలు కదలలేదు, ఫుల్ ముద్దు నిద్రపోతున్నాయి ఇవైతే. చూడండి మీరే కావాలంటే. సో ఇక్కడ చూడండి క్రొకడైల్ అయితే 2 ఉన్నాయి కదా, ఒకటి నోరు తెరుచుకొని ఉందన్నమాట, అసలు బొమ్మలు ఉన్నట్టే ఉన్నాయి. ఇంకొకటి వాటర్లో ఉందన్నమాట, అస్సలు కదలడం లేదు, బొమ్మలు అనుకుంటారు. నేనైతే మధుతో అన్నానమాట, బొమ్మలు తీసుకొచ్చి ఏమైనా పెట్టారా అని. సో మధు అయితే అలా ఏం చెయ్యర్లే అని చెప్పాడనమాట. ఇంకా ఇక్కడైతే కొన్ని టొటాయిస్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో కొన్ని కాదు కొన్ని చాలానే ఉన్నాయి. అక్కడ ఒక ముసలి ఉందన్నమాట, బేబీ ముసలి, అది కూడా అంతేనండి, అది కూడా కదలకుండా అలాగే ఉంది. ఇక్కడ ఒక్కటి మటుకు కదులుతూ ఉందన్నమాట. ఇదైతే తెగ తిరిగేస్తుంది బుడ్డది. చాలా క్యూట్ ఉన్నాయి, చాలా ఉన్నాయి టాటాయిస్ అయితే. సో ఫైనల్గా ఇంకా మధు బైక్ రిటర్న్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ పిల్లలైతే గనక జింకలు ఇలా బొమ్మలు పెట్టారనమాట. సో వాటి మీద ఎక్కి కూర్చుంటున్నారు. హేత్వి ఎక్కిందని సో టియాన్ష్ కూడా ఎక్కాడనమాట. కామన్ కదా, పెద్దవాళ్ళు ఏం చేస్తే చిన్నవాళ్ళు అదే చేయాలి కదా. సో నేను కూడా అవతలికి దాటిచ్చేసాను. ఇక్కడ ఎంట్రీ ఉందో లేదో తెలియదు కానీ పిల్లలు అడిగారని పంపించేశాను అనమాట. ఇంకా నేను కూడా అటు సైడ్ వెళ్ళి టియాన్ష్ని కూర్చోపెట్టాను. అసలు ఎంత క్యూట్ ఉన్నారు ఇద్దరైతే. వెనకాల చూడండి చీతా ఉంది, మంకీ ఉంది. చీతా దగ్గర కూర్చోపెట్టాను హేత్వికి. ఆ పాప ఏం భయపడలేదు కానీ సో టియాన్ష్ కొంచెం భయపడుతున్నాడు అనమాట, నిజమేమో అన్నట్టు. బట్ చాలా బాగా అనిపించింది. కానీ ఇద్దరిని మెయింటైన్ చేయడం చాలా అంటే చాలా కష్టం అండి. బయటికి వెళ్ళినప్పుడు మెయిన్ ఇట్లా బైక్లలో వెళ్ళినప్పుడు నేను ముందంటే నేను ముందు అంటారనమాట. సో ఇదనమాట వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి నాకు కూడా తెలుస్తుంది, బట్ కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోతుంది అనమాట. సో నా హెల్త్ నేను చూసుకోవాలి కదా, సో అందుకని కొంచెం వీడియోస్ లేట్ అయినా కానీ కొంచెం హెల్త్ చూసుకొని పెడదామని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.